ayush tv ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. ఈరోజు ఒక చెట్టు మూలిక చూపిస్తాను. అది ఎందుకు పనిచేస్తుంది, ఏ ఒక్క రోగాల మీద మనం దాన్ని వాడుకోవచ్చు అనేది పరిపూర్ణంగా చెప్తూ వస్తాను. ఏమంటే మనము తినే ఆహార పదార్థాల్లో మనకు వచ్చిన రోగాల్ని ఆల్మోస్ట్ అర్ధానికి అర్ధం కంట్రోల్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా అర్ధం రోగం ఏది ఉందో దాన్ని మందుల ద్వారా వా వాడుకుంటూ నయం చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి అన్నమాట, సిద్ధాంతం. ఇప్పుడు చాలా వరకు ఫైల్స్ అనేది ఉంటుంది, దాన్ని మూల వ్యాధి అంటారు, హర్షమూలాలు అంటారు. చాలా వరకు ఫైల్స్. ఆ ఫైల్స్ని మనము హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఆపరేషన్ చేస్తారు. ఒక మొలక ఉంటుంది అండి, ఒక పిలకలాగా ఉంటుంది, దాన్ని తీసేస్తారు. మళ్ళీ రెండో పిలక వస్తుంది, మళ్ళీ తీస్తారు. ఇట్లా జీవితాంతము మీరు హాస్పిటల్ వెనకంటి తిరుగుతూ ఉంటే, ఆపరేషన్లు చేయించుకుంటూ ఉంటే మరి జీవితమైన సంగనాకిపోతుంది. దాని నుంచి అలా కాకుండా రోగం వచ్చినప్పుడు దానికి తగువైన మందులు మనం వాడుకోవాలి. ఏది చెట్టు మూలికలు మనం ప్రతిరోజు తింటున్నది చెట్టు మూలికలే. చెట్టు మూలికలను వాడుకొని రోగం వచ్చింది, చెట్టు మూలికలు వాడుకొని ఆ రోగం నయం చేసుకోవాలి. పెద్దవాళ్ళు చెప్పారు ముళ్ళును ముళ్ళు నుంచి తీయాలని. అలా అని మనం చెట్టు మూలికలు తింటూ రోగాలు తెప్పించుకొని మనము ఇంగ్లీష్ మందులు తింటే రోగాలు నయం కావండి, ఓన్లీ కంట్రోల్లో ఉంటుంది. ఎంతవరకు అంటే మీరు ఎన్ని రోజులు వాడుతూ ఉంటే అన్ని రోజులు కంట్రోల్లో ఉంటుంది. పోనీ ఆపరేషన్లు చేసి ఉంటే ఆపరేషన్లు చేసినా కూడా ఒంట్లో ఉన్న అంశం ఎక్కడ పోతుంది, పోదు. మళ్ళీ రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా రిటర్న్ అవుతుంది. అలాంటి సమస్య ఉన్నప్పుడు మీకు చుట్టుపక్కల దొరికే ఆహార పదార్థాలు, చెట్టు మూలికలు ఏదైతే ఉన్నాయో నేను చూపిస్తూ వస్తుంటాను. దాన్ని మీరు వాడుకుంటూ వస్తే కంపల్సరీ ఆ సమస్య క్లియర్ అవుతుంది. ఇప్పుడు హర్షమూలాలు అంటారు, పిలకలు అంటారు. అవి ఫైల్స్లో వచ్చి నాలుగు నుంచి ఐదు రకాలు ఉంటుంది. ఆ ఐదు రకాల్లో మ్యాక్సిమం రెండు నుంచి మూడు రకాలు ఈ ఒక చెట్టు మూలికతోనే వెళ్ళిపోతుంది. దీన్ని కందగడ్డ అని పిలుస్తుంటామండి. దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి, అడవి కంద, కంద అని. ఈ కంద వచ్చి మనము ఆ మా బజార్లో దొరుకుతుంటుంది. బాగా ఇంతలావు గడ్డ, మీకు స్క్రీన్ పైన చూపిస్తాం ఆ గడ్డ కూడా. అడవి కంద అంటాము దాన్ని, సువర్ణ గడ్డ అని కూడా పిలుస్తుంటారు చాలామంది. దాన్ని ఏం చేస్తారంటే గడ్డ మేము ఈ చెట్టును పిల్లకిచ్చామనుకోండి, ఇంతలా గడ్డ దొరుకుతుంది. ఆ గడ్డ వారానికి రెండుసార్లు మీరు కట్ చేసి తాలింపులాగా చేసుకొని తిన్నా ఫైల్స్ ఉంటే తగ్గుతుంది. అలా కాదండి అని చెప్పి మనం తురిమే బాగా గడ్డను తురిమేయాలి. తురిమేసి నీడలో ఎండబెట్టుకోవాలి. నీడలో ఆరిపోయింది అనుకోండి, పట్టుకుంటే ఇట్లా మన బొరుగు ఎలా పౌడర్ అవుతుందో అలా అవుతుంది. ఏం చేస్తారు అప్పుడు తీసి మిక్సీకి వేసుకొని చూర్ణంలాగా చేసి పక్కలో పెట్టుకోండి. ఏది ఈ గడ్డని పెట్టుకొని ప్రతిరోజు మజ్జిగ ఒక పావు లీటర్ మజ్జిగ తీసుకొని ఒక అర చెంచా అంత దాంట్లోకి వేసి కలుపుకొని మిక్స్ చేసుకొని దాని జతకి ఏదో సైంధవ లవణం కానీ లైట్గా కొద్ది ఉప్పు కానీ వేసుకొని తాగుతూ వచ్చారనుకోండి, కంపల్సరీ మీకున్న మలబద్ధకము, మోషన్స్ ఫ్రీ లేకుండా పోతే మలబద్ధకం సమస్య వస్తూ ఉంటుంది. ఇంకొంతమందికి తింటే జీర్ణం కాదు, కడుపు ఉబ్బరం వస్తుంది. ఇంకొంతమందికి డైజెషన్ అయినా కూడా మోషన్ సరిగా ఫ్రీగా రాదు. ఈ ఫైల్స్ ఉన్న వాళ్ళకైతే టాయిలెట్లో పోయి కూర్చున్నారనుకోండి, మురుగుదొడ్లో కూర్చుంటే ఆల్మోస్ట్ ఈ పిల్లలు కన్నా తల్లికి ఎంత బా నొప్పి ఉంటుందో అలాంటి బాధపడుతూ ఉంటారు. గంటల కొద్దీ టాయిలెట్లోనే కూర్చో ఉంటారు వాళ్ళు. అలాంటి సమస్య ఉన్న వాళ్ళు వారానికి రెండు రోజులు మూడు రోజులు తాలింపు చేసుకొని తినచ్చు. అలా చూర్ణం చేసుకొని ప్రతిరోజు తెల్లవారి సాయంత్రం, అంటే రాత్రి మళ్ళీ తాగకూడదు, తెల్లవారి మధ్యాహ్నం తాగొచ్చు, మూడు నాలుగు లోపలే తీసుకోవాలి. రెండు సార్లు తీసుకుంటూ వచ్చారంటే మీకు ఉన్న ఫైల్స్ కావచ్చు, ఫిస్టులాలు కూడా కాస్త తగ్గుతూ వస్తుంది, మోషన్స్ ఫ్రీ ఫ్రీగా అవుతుంది, ఈ క్రాక్ లోపల ఇంటీరియర్ ఫైల్స్ అంటారు అది కూడా క్లియర్ అవుతుంది. ఎలాంటి సమస్య ఉన్నా కూడా దీని నుంచి పరిహారం కావచ్చు. అలా కాదండి మాకు దొరకదు, ఇలాంటి సమస్యలు మాతో ఉన్నాయి, దానికి తగువైన మందులు కావాలన్నారనుకోండి, కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే దానికి తగువైన మందులు మా దగ్గర ఉంటాయి, కొరియర్ ద్వారా పంపిస్తాము. పంపిస్తే ఆ ఒక సమస్యని మీరు పరిహారంగా తెలి పరిహారం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.